హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజులైపోతుంది కదా మీరందరూ మన మిద్దె తోట చూడక. ఈరోజైతే మన మిద్దె తోటే మీకు చూపించబోతున్నాను. ఏం పెద్దగా లేదులేండి ఇప్పటికైతే. ఇంక ఇది 3 రోజుల పాటు తీసిన వీడియో అనమాట. టబ్బుల్లో అయితే బాగా గడ్డి పెరిగిపోయింది. ఇంకా ఆ గడ్డి అంతా తీయటం ఒకరోజు, అలాగే విత్తనాలు నాటడం ఒకరోజు, ఒకరోజు నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చి కొన్ని మొక్కలు పెట్టడం వరకు అయితే మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. చూసారు అసలు ఎలా పెరిగిపోయిందో గడ్డి. నిజంగా మనం ఏమన్నా విత్తనాలు వేస్తే ఎంత బాగా పెరుగుతాయో పెరగవో కానీ అసలు ఎంతలా పెరిగిపోయిందో చూడండి. ప్రతి దానిలో ఒక గోగులు మాత్రం నేను వేయకుండానే చక్కగా గోగులు మొలిసాయి. అలాగే పెట్టింది పేరు కదా తోటకూరకి, తోటకూర ఒకటి మంచిగానే ఉంది. కాకపోతే ఎందుకో ఎప్పుడూ ఉన్నంత ఫ్రెష్గా లేదనమాట. ఇంక ఇలా టబ్బులు డబ్బాలు అన్నీ ఖాళీగా ఉంటే అసలు మన మిద్దె తోట చూడబుద్ధి వేయటం లేదనమాట కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మరి సీజన్ వచ్చేసింది, మరి మీరందరూ కూడా మొక్కలు నాటేశారా? ఏమి మొక్కలు నాటారు, ఏంటి, ఎలా ఉంది మీ పంట అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా డాబా మీదకి రావాలని ఉంటుంది కానీ కుదరట్లేదనమాట. అయినా సరే వదిలిపెట్టం కదా, కుదుర్చుకొని చేస్తామన్నమాట. ఇంక ఈరోజైతే మొత్తం మొక్కలన్నీ కూడా తీసేసి పిచ్చి మొక్కలు అంతా కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాము.
గార్డెనింగ్ పనులు స్టార్ట్ చేశారా? మొత్తం నువ్వేనా ఇదంతా చేసింది?
మొత్తం నేనే. మొత్తం మొత్తం పీకేసింది కదా ఈ మట్టి మొత్తం ఇట్లా మొత్తం
మట్టి తిరగేస్తా, మట్టి తిరగేస్తా, తిరగేయకుండా టైం వచ్చేసింది సీజను.
తిరిగేస్తూనే ఉందిగా. శుభ్రంగా తిరిగైతే ఇట్లా శుభ్రంగా ఎండిపోద్ది.
ఓహో, అట్ట తిరగేస్తే ఎండిపోదు, అట్టి కిందకి మీదకి తిరిగేయాలి.
అంతే తిరిగేస్తాను.
2 రోజులు ఎండితే మట్టి మంచిగా తెగుళ్ళు అలాంటివి ఏం లేకుండా ఉంటాయి.
అందుకే కదిలేస్తుంది.
మీకు ఇంతకుముందు వంకాయలు అవి కోసేటప్పుడు కూడా చెప్పాను కదా, ఈ మట్టి అంతా కూడా తిరగబోయిస్తామని. ఇంకెక్కడ పోయిస్తాను చెప్పండి, మే నెలలోనే తుఫాన్లు బట్టి వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా. ఇంకా తర్వాత ఏదన్నా చేయించుదాము అంటే ఇంక ఎప్పుడు వర్షం పడుతుందో, ఈ మట్టి అంతా కారిపోయి డాబా అంతా ఆగమాగం అవుతుందేమో అని చెప్పి ఇంక ఈ సంవత్సరానికైతే మట్టి తిరగబోయకుండానే ఇంక ఇలా మొక్కలు అయితే వేసేద్దాం అనుకుంటున్నాము. ఇంకెక్కడ వచ్చేసి చిక్కుడు పాదు మొలిసిందనమాట. ఇంకా ఆ మొక్కనే తీసి ఇంక ఇక్కడ నాటాము. ఇంకెక్కడ గోగులు చూసారా, ఈ గోగులన్నీ చక్కగా పడి మొలిసినాయి. మా వారు మొత్తం ఇవన్నీ పీకారనమాట. మళ్ళీ తీసి ఇంకా మౌనిని రాణిని నాటమంటే నాటారనమాట. ఇంకా మళ్ళీ బకెట్లో మంచిగా వచ్చాయి. ఇప్పుడు గోగులు అలాగే బచ్చల కూర, తోటకూర ఇవన్నీ అయితే మన గార్డెన్లో మంచిగానే ఉంది. త్వరలోనే హార్వెస్ట్ వీడియో కూడా పెడతాను, ఆకుకూరల హార్వెస్ట్. ఇంకా అలాగే పొట్లపాదులు అవన్నీ కూడా పెట్టాము. ఇంకా తీగలు కూడా పాకాయి అనమాట. ఇంకెక్కువ ఎక్కువ వీడియో తీయటానికి అది అవక గబగబా పనిచేసుకోవటం సరిపోతుంది.
డాబా క్లీన్, ఇంకా గ్రీన్ అవ్వాల్సి ఉంది, క్లీన్ అయితే అయ్యింది.
అందుకని చెప్పి ఇలా 3 రోజుల పాటు తీసిన వీడియో అయితే పెడుతున్నాను. ఇంక ఇవన్నీ పీకేసిన తర్వాత శుభ్రంగా డాబా అంతా కూడా క్లీన్ చేయించామన్నమాట.
ఇవన్నీ మంచిగా తీగలు అల్లుకోవాలి. పొట్లకాయలు, బీరకాయలు, సొరకాయలు అవన్నీ ఆలాడబడాలి, కాకరకాయలు.
మనం ఇలా మిద్దె తోటలు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా డాబా మాత్రం శుభ్రంగా క్లీన్గా ఉంచుకోవాలి.
సంవత్సరం ఈ సంవత్సరం కింద సంవత్సరం.
ఎంత క్లీన్గా ఉంచినా కూడా వర్షం పడినప్పుడు ఎక్కడో ఒక దగ్గర కొంచెమైనా సరే మట్టి అడ్డం పడి మ్యాన్ హోల్స్ దగ్గర ఇంకా నీళ్ళు ఆగిపోతూ ఉంటాయి. వర్షం ఎలవగానే వచ్చి ఇంకా చూసుకుంటాము. ఆ నీళ్లు పోయేలాగా అడ్డం పడిన వాటిని తీసేస్తే చక్కగా నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంకా పొయ్యేది కూడా చాలా రోజులు అయిపోతుంది కదా వెలిగించక. ఏదో ఒకటి కుదిరిన రోజు చేసేదాన్నే కానీ ఇంకా పుల్లలు అయిపోయినాయి అనమాట. మా వారు తీసుకురమ్మంటే తీసుకురావట్లేదు. మళ్ళీ ఇంకా గడ్డి ఇందాకే సావిత్రి గారు పీకారు, మళ్ళీ గడ్డే చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇది మళ్ళీ వారం తర్వాత విత్తనాలు వేద్దామని వచ్చాము. ఇంకా మళ్ళీ గడ్డి ఫుల్గా అసలు ఎంతలా పెరుగుతుందోనండి. అసలు ఈ సంవత్సరం అయితే మాత్రం నేను మిద్దె తోట మొదలేసాక ఎప్పుడూ కూడా ఇంత గడ్డి చూడలేదు, అంత గడ్డి మొలుస్తూ ఉంది. ఎప్పుడూ కూడా ఒకసారి బాగా వస్తుంది, ఇంకా తర్వాత అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేస్తే ఇంకా ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు వచ్చి తీసేస్తూ ఉండేదాన్ని. ఇంకా మా వారైతే వాటర్ పోయటానికి వస్తున్నారు కానీ తనేమో అలా తీయరనమాట. నేను వస్తేనే ఆ మొక్కలు పిచ్చి మొక్కలు తీసేస్తాను. అందుకని ఏమో పిచ్చిగడ్డి అయితే బాగా పెరిగిపోతుంది. మళ్ళీ కూడా ఇంక ఈరోజు కూడా అన్నీ కూడా తీసేసి ఇంకా విత్తనాలు అవి నాటామన్నమాట. అదే తీగజాతి మొక్కలు అలాంటివన్నీ ఉంటాయి కదా. ఇక్కడ చూసారా మీకు చుక్కపూల మొక్క కనిపిస్తుంది. ఇంకా ఆ మొక్కని అవతల మన టబ్లో ఉండేదన్నమాట. ఇప్పుడు మా వారు పీకారు కదా వేళ్లతో సహా. అదేంటోనండి విచిత్రంగా అనిపించింది నాకు. ఇందులోకి ఎలా వచ్చిందో ఆ మొక్క తెలియదు అనమాట. ఇంకా ఆ మొక్క ఇందులో పడి ఇందులో నాటుకున్న తర్వాత ఆ మొక్క ఎండిపోయిందనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇది నేనైతే ఏమీ వేసింది కాదు, అసలు ఆ బకెట్లోకి ఆ మొక్క ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు అనమాట. కొన్ని కొన్ని మనకి చాలా విచిత్రంగా అనిపిస్తాయి కదా. సరే ఒక కొమ్మ పడినా కూడా ఏదైనా ఇరిగి ఇంకా అది ఎండిపోతుంది తప్ప అలా నాటుకోదు కదా. మరి ఎలా అదే అంటారు ఒక్కొక్కసారి, నారు పోసిన వాడే నీరు పోస్తాడు అంటారు కదా. ఆ మొక్కకు బతకాలని రాసి పెట్టండి, అలా పడి బతికింది కావులు అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ విత్తనాలు అవి అయితే గుచ్చేసాము. ఇంకా మా వారు ఇంకా అన్నిటికీ కూడా కొంచెం కొంచెం నీళ్లు చల్లుతున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ మౌని కూడా నీళ్లు చల్లుతుంది. ఇంక వీళ్ళు మన దగ్గర వర్క్ చేస్తారు కదా, మౌని రాణి, ఇంకా వాళ్ళు కూడా మిద్దె తోటలోకి వచ్చి హెల్ప్ చేస్తారు. మంచిగా కూరగాయలు కాస్తే వాళ్ళు కూడా తీసుకువెళ్తారు కదా. ఇంకా అంతేకాకుండా ఈ సంవత్సరం అయితే నా లక్ష్యము చక్కగా వంకాయలు టమాటాలు మంచిగా కాస్తే కనుక అవి రెండు కూడా మీకు ఆర్గానిక్గా పచ్చడి పెట్టి అందించాలన్నది నా కోరిక. ఇంకా టమాటా మొక్కలు వంగ మొక్కలు అయితే నాటలేదన్నమాట.
కొంచెం మనకి ఆగస్టు దాటిన తర్వాత నాటామంటే మనకు మంచిగా ఉంటాయి. ఈలోపు కొంచెం ఎక్కువ వర్షాలు అయి పడితే టమాటా మొక్కది కుళ్ళిపోతుంది కదా, వంగ మొక్కలకి ఏం కాదనుకోండి. ఇంకా అందుకే వాటిని ఆపాము. ఇంక ఇక్కడ మొక్కలన్నీ కూడా విత్తనాలు అయితే గుచ్చేసాము. ఇంక వాటర్ పోయటం అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ 3-4 రోజులకి అనమాట వర్షాలు పడుతూనే ఉన్నాయి. నర్సరీ దగ్గరకు వచ్చాను. ఇంక మా దగ్గర పెడతారనమాట నర్సరీ. కాకపోతే నాకు ఈ సంవత్సరం ఎందుకో మొక్కలు అవి అంత బాగా నచ్చలేదు. మీకు చూస్తున్నా అర్థమవుతుంది కదా, ఒక్కోసారి మంచిగా ఉంటుంది నర్సరీ దగ్గరకు పోతే, అబ్బా కళ్ళకి ఎంత అందంగా ఉంటుందో. కానీ ఈసారి అలా లేదనమాట. అతను అంటున్నాడు బాగాలేదండి ఈసారి, మొక్కలు అవి కూడా బాగోలేదు, మేము తీసుకొచ్చినా కూడా అన్నీ కూడా చచ్చిపోతున్నాయి అని చెప్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ మందార మొక్కలు ఏవో నచ్చినవి ఉంటే ఒక 5-6 మొక్కలు అయితే తీసుకున్నాను. పింక్ కలర్ మందార మొక్క, తెల్ల మందార మొక్క, అలాగే ఇంకా గులాబీ, నాటు గులాబీ ఒకటి తీసుకున్నాను. హైబ్రిడ్ గులాబీ కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ చూసారు కదా ఎలా ఉన్నాయో, అంత నాణ్యంగా మంచిగా లేవన్నమాట. హెల్దీగా ఉన్నట్టు అనిపించలేదు. ఇంకా ఎందుకులే రేట్లు కూడా ఏమో చాలా చెప్తున్నారు, రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయి అంట. అసలు ఏమైనా తగ్గించేట్టుగా లేరనమాట నర్సరీ ఆయన కూడా. ఇంకా సరేలే మనకు కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా ఏవో పూల మొక్కలు అయితే తక్కువగానే ఉన్నాయి. ఏవో పెద్ద పెద్ద కొబ్బరి మొక్కలు, అలాగే నిమ్మ మొక్కలు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవేమో మన మిద్దె తోటలకి అనవసరమైనవే కదా. ఈ చిన్న చిన్నవి అయితేనే ఉండట్లేదు. మందార మొక్కలు లాంటివి అయితే ఎంత మంచిగా వచ్చాయో అలా వచ్చినాయి కూడా. మొన్న ఎండాకాలం పెద్దగా ఎండలు లేవు, వర్షాలే పడుతూ ఉన్నాయి, అయినా కూడా చచ్చిపోయాయి అన్నమాట. ఎట్లయినా నేల మీద ఉన్నట్టు ఉండాలి అంటే దానికి ఎంతో పోషణ చేయాలి. మరి ఇప్పుడేమో నాకు రోజు రెగ్యులర్గా వెళ్ళటానికి కుదరట్లేదు. ఇదిగోండి నేను నర్సరీ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళని మళ్ళీ మొక్కలు తీయమన్నాను. ఇంక ఇక్కడ తీస్తున్నారనమాట. చూసారు ఎంతలా పడుతుందో. ఇంక అప్పటికే బెండ మొక్కలు, అలాగే గోరుచిక్కుళ్ళు ఇవైతే మొలిసేసాయి చక్కగా. ఇప్పుడైతే కోడి పెట్టల్లాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడ సౌందర్య కనకాంబరం మొక్క అనమాట, బాగా వచ్చింది. దీన్ని ఇరగదీసి ఇంకో దానిలో పెట్టాం కానీ ఎందుకో మరి ఇంకా వస్తున్నట్టు అనిపించలేదు. ఇంక విత్తనాలు అవి కూడా కొన్ని మొలిసాయి, ఇంకా సొరలు అలాంటివి మొలవలేదు, ఇంకా అవి కూడా మొలిపించాలన్నమాట. ఇంకా మా ఇంట్లో పనిచేసే కుమారి డ్రాగన్ మొక్క తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అది కూడా బాగానే వచ్చింది. ఎప్పుడెప్పుడు అది పువ్వు వస్తుందా కాయ వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఒకసారి రెండుసార్లు కాసిందాక మనకి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. ఇంకా గోగులు అవి నాటినవి అయితే మంచిగానే ఉన్నాయి. ఇది మూడో రోజు తీసిన వీడియో అనమాట. ఇది 2 రోజులు వీడియో అయిపోయింది. మనకేమో అన్నిటి మీద ఆశ ఉంటుంది, ఇలా మొక్కలు పెంచుకోవాలని ఉంటుంది, ఇల్లు శుభ్రం చేసుకోవాలని ఉంటుంది, అలాగే ఏదైనా వర్క్ చేయాలని ఉంటుంది. ఇన్ని పనులు చేయాలంటే ఒక్కదాని మీద అయితే దృష్టి పెట్టగలం కానీ ఇన్ని చేయాలంటే కష్టం కదా. మధ్యలో మళ్ళీ ఇలాంటి వీడియోస్ చేయాలంటే దానికి సమయం ఎంత కేటాయించాల్సి ఉంటుందో.
ఆశ ఎక్కువ కదండి ఆడవాళ్ళకి, పనులు చేయాలని ఉంటుంది. అబ్బా ఇన్ని పనులు ఎందుకు పెట్టుకున్నామా అని అనిపిస్తుంది కదా. ఇప్పటికి సీజన్ స్టార్ట్ అయ్యాక 3 సార్లు తీసేసాం కదా గడ్డి. ఇంక ఇప్పుడు మళ్ళీ వెళ్ళి చూస్తే మళ్ళీ వచ్చే ఉందన్నమాట. అసలు ఎంతలా పెరుగుతుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏదో పాయలాకో ఏమో అంటారు. ఇంకా అదైతే టబ్బులు మొత్తం అల్లుకుంటుంది. చిన్న కొమ్మ ఉన్నా కూడా అది మళ్ళీ అల్లుకుంటుందంట. ఇంకా మరి అది ఎలా పోగొట్టాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు అనమాట. మీకు ఏదైనా ఐడియా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెక్కడైతే మంచిగా కాకరపాదులు అవన్నీ కూడా మొలిస్తే వాటిని అన్నిటినీ పైకి తీగలకి ఎక్కించడానికి కడుతున్నాను. ఇంకా పైన తీగలు మాత్రం ఎవరికి అందవు చిన్న, అవి మాత్రం నువ్వే కట్టు అని చెప్తున్నారు మా వారు వచ్చేసి. ఇంకా చిక్కుళ్ళు అలాంటివి అయితే కొన్ని పడి మొలిసాయి. ఇంకా వాటిని కూడా మనం జాగ్రత్త చేసుకుంటే మనకు మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇగోండి ఇక్కడ నేను తీసుకొచ్చిన పూల మొక్కలు అయితే ఇవే, నర్సరీ నుంచి తీసుకొచ్చింది ఈసారి ఓన్లీ పూల మొక్కలే. ఇంకా గడ్డి చూసారు కదా ఎంత వచ్చిందో. ఇంకా పూల మొక్కలు వచ్చేసి 2 మందార మొక్కలు తీసుకున్నాను, గులాబీ మొక్కలు తీసుకున్నాను, 2 కాగడా మల్లె పూలు అంట, ఎరుపు కూడా ఉంటాయి అంట కదా కాగడా మల్లె. నేనైతే ఎప్పుడు చూడలేదు, మీలో ఎవరైనా చూసారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఇవి ఉంటాయి కదా చామంతి మొక్కలు తీసుకొద్దాం అనుకున్నాను, ఇంకా రాలేదు, మళ్ళీ వస్తాయని చెప్పారు. సరేలే ఇంకా ఆ రోజుకు సరిపడా తీసుకొని వచ్చాను. ప్రతి సంవత్సరం ఈ మొక్కలు మాత్రం తెచ్చి వేసుకోవాల్సిందే, అవి పువ్వులు పూస్తే చూసి ఆనందించాల్సిందే. ఇక్కడ పింక్ కలర్ మందార మొక్క పెట్టాం కదా, చిన్న మందారం, భలే ఉంటుంది ఆ మందార మొక్క. ఇంకా అంతకుముందు ఉందన్నమాట, ఇంకెందుకో ఎండాకాలం అయితే చచ్చిపోయింది. ఏమైనా కుండీల్లో అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది ఇలాంటి మందార మొక్కలు లాంటివి బతకటం. అందులో ఎండాకాలం మందార మొక్కలకి ఎక్కువగా తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే మాత్రం మంచిగా ఎప్పుడు కూడా పువ్వుల మొక్కలే నాటుతాను కదా, ఇంకా అందరం కూడా తలా ఒక మొక్క అయితే వేసామన్నమాట. ఇంకా బంతి మొక్కలు ఒకటి తీసుకురావాల్సింది. ఇంకా మా వారు నర్సరీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈసారి ఆ బంతి మొక్కలు, వంగ మొక్కలు, టమాటా మొక్కలు ఇంతవరకు అయితే తీసుకొస్తా అని చెప్పారు. కొన్ని టమాటా మొక్కలు అయితే మొలిసినీలే కానీ అవి నేను టమాటా మొక్కలు మామూలుగా మన కూరలు చేసుకునే టమాటా మొక్కలు అనుకోవట్లేదు, అదే రసం టమాటాలు, చెర్రీ టమాటాలు లాగా ఉంటాయి కదా, ఆ మొక్కల్లాగా అనిపిస్తుంది అనమాట నాకు వాటి ఆకు చూస్తే. పోయిన సంవత్సరం అయితే దోసలు భలేగా మొలిసి వాటంతటవే చక్కగా కాసాయి అనమాట. ఇంక ఈ సంవత్సరం కూడా అక్కడక్కడ మరి మొలిసాయి, మొలవటం అయితే చూద్దాము ఎంతవరకు కాయలు కాస్తాయి ఏంటో. ఇదిగోండి ఇలా మంచిగా లోపల వరకు పాదు తీసి ఇంక ఇక్కడ అటువైపు ఇటువైపు మందార మొక్కలు అయితే పెట్టాను. మంచిగానే నాటుకున్నాయి, పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇంకా ఎండాకాలం అయితే అసలు దీన్ని పట్టించుకోలేకపోయాను, ఎందుకంటే వడియాల పనులు ఉండేసరికి ఇంకా అస్సలు కుదిరేది కాదనమాట.
ఇంక ఇప్పుడు కొంచెం వాటి పని లేదు కాదు కాబట్టి ఎప్పుడన్నా మాకు కుదిరితే ఇలాగే ముగ్గురు ఉంటాం కాబట్టి చక్కగా వచ్చేసి ఇంకా మొక్కలను కూడా చూసుకోవచ్చు. ఇంక ఈసారి అయితే మీకు ఏమైనా సరే ఖచ్చితంగా ఆర్గానిక్గా పండించిన టమాటాలు, ఆర్గానిక్గా పండించిన వంకాయలతోటి పచ్చడి అయితే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరు కూడా అలా తీసుకోవాలని అయితే కోరుకోండి. నాకు వీలైనంత, అంటే ఏదో నేను కింటాల్లో పండిస్తా అని కాదు, టమాటాలు అవి కాస్తే మంచిగానే కాస్తాయి కదా. వంకాయలు కూడా దాదాపు మన తోటలోనే పోయిన సంవత్సరం అయితే 40 కేజీల కాయల దాకా దొరికాయి పండిన వంకాయలు. అంటే అసలు కొయ్యకుండా వదిలేసాంలేండి, అందుకే దొరికాయి అనమాట. 3-4 ట్రిప్పులుగా దొరికాయి. అందుకని చెప్పి ఈ సంవత్సరం ఎక్కువగా వంగలు, టమాటాలు అవి మంచిగా పెడదాము అనుకుంటున్నాను. అందుకే ఒక పక్క డబ్బాలన్నీ కూడా అలా వదిలేసామన్నమాట. దొండపాదు కూడా ఇంకా పోయిన సంవత్సరం వేసిందే అల్లుకోనుంది, ఇంకా బాగా అల్లుకోలేదనమాట. ఇంకా కొంచెం బలం అయ్యి అలాంటివన్నీ కూడా ఇచ్చుకుంటే మంచిగా ఉంటుంది. అదే అసలు మంచిగా మట్టి తిరగించుకున్నట్టయితే ఒక బండి ఎరువు తోలిచ్చేసుకొని కలిపేసుకునే వాళ్ళము. ఇంకా అలా కాదు కాబట్టి ఇంక ఇప్పుడైతే మంచిగా ఏమన్నా 2 బస్తాలు ఎరువు ఎక్కడి నుంచైనా తెప్పించుకొని ఇంకా పైనన్నా వేసుకోవాలన్నమాట. లేదంటే మన కొండనే ఉంది కదా, తౌడు, కొబ్బరి చెక్క, శనగ చెక్క ఇలాంటివైనా సరే చక్కగా నానబెట్టేసి మొక్కలకి ఇచ్చుకుంటే మంచిగా మనకు ఫెర్టిలైజర్గా పనికొస్తాయి. అలాగే కిచెన్ వేస్ట్లు కూడా ఇంకేదైనా ఒక దానిలో వేసేసి వాటర్ పోసి అది 10 రోజుల తర్వాత ఇస్తూ ఉంటామన్నమాట. ఇంక ఇక్కడ మొత్తానికి తెచ్చిన మొక్కలన్నీ కూడా తలా ఒక మొక్క అందరం కలిసి వేసేసాము. ఇంక నేను కింద కస్టమర్స్ వచ్చారు అంటే ఇంక నేను కిందకు వెళ్ళిపోయాను అనమాట. ఈ వీడియో ఇక్కడితోటి ఆపేసాము. చాలా రోజుల తర్వాత మన గార్డెన్ అయితే అలా అలా మీరు చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మొక్కలంటే ఎవరికైనా ఇష్టమే కదా, ఎక్కువగా ఇష్టపడతారు. మరి మీరు కూడా ఇలాగే ప్లేస్ లేకపోయినా కొద్ది ప్లేస్ ఉన్నా లేదా 4 టబ్బులు పెట్టుకొనైనా సరే ఆకుకూరలు లాంటివైనా పెంచుకోవటానికి ప్రయత్నించండి. మన చేత్తో మనం పెంచుకున్నది మన చేత్తో మనం హార్వెస్ట్ చేసుకొని అది కూర చేసుకుంటున్నా, దేవుడికి పువ్వులు పెడుతున్నా చాలా సంతోషం అనిపిస్తుంది. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.